అందరికీ నమస్కారము. Hi friends, welcome to Vijaya Cooking and Beauty Channel. చూడండి, నేను ఈరోజు మళ్ళీ మీకు సింపుల్ అండ్ ఈజీగా చికెన్ కర్రీ ఎట్లా చేసుకోవాలనేది చెప్పబోతున్నా, అంటే చూపించబోతున్నా. మీరు చూసి దీనికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎట్లా చేసుకోవాలి, అసలు మీరు ఇది ఇంత సింపుల్గా చేసుకుంటే ఇంత టేస్టీగా ఉంటుందా అనుకుంటారు. ముందుగా ఈ టేస్టీ చికెన్ కర్రీ కోసము చూడండి, నేనైతే one and half K G chicken తీసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలంటే నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలన్నమాట. చూడండి, మీకు ఏ సైజులో పీసులు కావాలో చిన్న సైజు నార్మల్గా కట్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకొని మూడు లవంగాలు, మూడు యాలకులు, రెండు దాల్చిన చెక్కలు, ఇంకా బగారాకు నూనెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడు తగినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారనుకోండి, ఆ టేస్టే వేరుగా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా, మనం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని ఇందులో వేసుకున్నాం కదా, చూడండి అంతా ఒక్కసారి మంచిగా కలిసేలాగా కలుపుకోండి. చికెన్ అంతా మంచిగా కలిసిపోయింది కదా నూనెలా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఆయిల్లో సిమ్లో, అంటే మంట ఎక్కువ పెట్టొద్దండి, మంట చిన్నగా పెట్టుకొని సిమ్లో దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు చికెన్ నుండి వాటర్ అంతా సపరేట్ అయింది కదా, అంటే ఆయిల్లో కొంచెము చికెన్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా చిల్లీ పౌడర్ వేసుకోండి, అంటే కారపొడి వేసుకోండి. మీరు స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువ కారపొడి వేసుకోండి. నేనైతే స్పైసీ ఎమ్మి చికెన్ చేస్తున్నా కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసుకున్నా. ఇప్పుడు చూడండి, కారపొడి వేసుకున్నాక మళ్ళీ ఒక్కసారి ఆయిల్లో అంతా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, చికెన్ ఇప్పుడు వాటర్ అంతా ఇనికిపోయింది కదా, ఇప్పుడు ఆయిల్లో చికెన్ సూపర్గా ఫ్రై అయింది. నేనైతే ఇక్కడ చూడండి పెరుగు వేస్తున్నా. చిక్కటి పెరుగుని బీట్ చేసుకొని వేసుకోవాలి, గడ్డ పెరుగులాగా వేసుకోవద్దండి. పెరుగుని బాగా బీట్ చేసుకొని స్మూత్గా అయిన తర్వాత పెరుగు వేసుకోండి. అంటే దహి యోగర్ట్ వేస్తున్నా నేను. చూడండి, నిజంగా మీరు పెరుగు వేసుకున్నారనుకోండి, ఆ చికెన్కి ఒక ఫ్లేవరు, ఆ టేస్ట్ అనేది వేరే ఉంటుంది, సూపర్ ఉంటుంది. చికెన్ జ్యూసీగా ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పెరుగు వేసుకొని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, అంటే ఆల్మోస్ట్ చికెన్ మనకి హాఫ్ కుక్ అయిపోయింది. పెరుగు ఇంకా ఈ ఆయిల్లో చికెన్ అంతా కారపొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా పట్టుకున్నాయి చికెన్కి. ఇప్పుడు మీరు ఇందులో మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలి, ఒకవేళ మీరు చపాతీ, పుల్కా, నాన్ ఇంకా పూరికి తిన్నారనుకోండి, కొంచెం సూప్ ఉండాలి, అంటే గ్రేవీ ఉండాలి కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువ వేసుకోండి వాటర్. ఇప్పుడు చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత నేనైతే రాక్ సాల్ట్ పౌడర్ చేసుకున్నానండి. ఇది రాక్ సాల్ట్ పౌడర్ చేసుకొని ఈ రాక్ సాల్ట్ వేస్తున్నా, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు రాక్ సాల్ట్ యూజ్ చేసుకోండి. నేనైతే రాక్ సాల్ట్ వేసి ఒకసారి అంతా కలిపి మూత పెట్టుకొని ఇప్పుడు చికెన్ని చూడండి, మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వరకు ఉడికించుకోండి. నాకైతే ఈ గ్రేవీ సరిపోయింది కాబట్టి ఇప్పుడు కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి వేస్తున్నా. మీ టేస్ట్కి తగ్గట్టుగా ధనియాల పొడి వేసుకోండి. నేనైతే ఇది పచ్చి ధనియాల పొడి వేస్తున్నా. కొంతమంది ధనియాలు ఫ్రై చేసుకొని కూడా పౌడర్ చేసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, నాకు ఈ గ్రేవీ సరిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం గరం మసాలా, నేను హోమ్ మేడ్ గరం మసాలా వేస్తున్నా. ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీర. ఈ టేస్ట్ సింపుల్ అండి, ఈజీగా తింటే ఎమ్మీగా కమ్మ కమ్మగా ఉంటుంది. నా స్టైల్లో మీరు చికెన్ కర్రీని ట్రై చేయండి. I hope మీరు చేస్తారని అనుకుంటున్నా. చేసుకోండి, తినండి, ఇంకా కామెంట్స్లో చెప్పండి టేస్ట్ ఎట్లా ఉన్నదనేది. ప్లీజ్ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అట్లాగే అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకండి, చూస్తూ ఉంటే నోట్లోకి నీళ్ళు వస్తున్నాయి కదా, అంటే నోరు ఊరుతుంది కదా చికెను. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు ఇట్లాంటి చికెన్ సండే కానీ ఏదన్నా స్పెషల్ అకేషన్స్లో చేసుకోండి. చపాతీ, నాన్, రైస్, పుల్కా, రోటీ, పూరి అన్నింటితోని తిని ఎంజాయ్ చేయండి. ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉండండి. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Bye bye, see you all my dear friends. Thank you for watching.